Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గాయస్, నాకైతే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి హెల్త్ అయితే బాగాలేదు. సో ఇంకా అలా ఇంట్లో పడుకొని ఉంటున్నా అని చెప్పి మా వారైతే ఈరోజు బయట తీసుకెళ్తా అన్నారనమాట. సో యాక్చువల్లీ నేను బాగాలేని అమ్మాయిలా లేను. ఎందుకు అంటే మనం ఇంకా బయటకంటే మామూలుగా ఉండదన్నమాట. ఎట్లున్నా సరే మంచిగా రెడీ అయితే వెళ్తా అనమాట. సో గాయస్, నా వాయిస్ కూడా ఇప్పటివరకు అసలు బాగాలేదు. ఫుల్ కోల్డ్ ఉండే, కఫ్ ఉండే, హెడేక్ కూడా వస్తుంది ఆల్రెడీ ఇప్పుడు. కానీ బయటకు వెళ్ళాలి కదా. సో వ్లాగ్స్ అన్నీ చేయమని చాలామంది అడుగుతున్నారనమాట. చాలామంది అంటే కొన్ని సిస్టర్స్. సో వాళ్ళ కోసం అయితే ఏదో ఒకలా వ్లాగ్ చేద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నా. గాయస్, నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి సపోర్టు ఎప్పుడు లైఫ్ లాంగ్ కావాలి. I mean YouTube ఉన్నంత వరకు కావాలి. సో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. గాయస్, ఏదేమైనా సరే నేను బయటకు వెళ్ళినా ఏదైనా సరే మీకు వ్లాగ్ తీసి పెడతా. కొత్త ప్లేస్కి వెళ్ళినా, లేదు అంటే నేను కొత్తగా ఏదైనా వంట చేద్దాం అనుకున్నా, లేదంటే బ్యూటీ టిప్స్ కానీ కన్ఫామ్గా వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. గైస్, ఇంతవరకు ఎలా సపోర్ట్ చేశారో ఇంకా ముందు కూడా అంతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తా ఎంతవరకు సపోర్ట్ చేస్తారో మీరు. గైస్, వీడియో అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడాలి. చెప్తున్నా కదా, నా వాయిస్ అంటే ఇష్టం అనడం కాదు. సో మీరు వీడియో చూస్తే అది నాకు ఒక ఎంకరేజ్మెంట్ అనమాట. లైక్ ఇస్తే ఇంకొంత ఎంకరేజ్మెంట్, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మామూలుగా కాదు, ఇంకా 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 ఎంకరేజ్మెంట్ అనమాట. సో నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. Actually voice అసలు ఈరోజు బాగాలేదు, అంటే ఒక రెండు మూడు వాయిస్లు కలిపి వస్తున్నాయి అనమాట. సో కొంచెం అడ్జస్ట్ అయిపోయి చూసేయండి వీడియో. ఫ్యాన్ కూడా వేస్తే సౌండ్ వస్తుందని చెప్పి, అంటే నేను చాలా వరకు వీడియోస్ అన్ని వాయిస్ ఓవరే ఇచ్చాను అనమాట. వీడియోలో కనిపించి మాట్లాడేది చాలా తక్కువ. సో అందుకని చెప్పి మీ అందరి కోసం ఇక్కడ నుంచి వీడియోస్లో వాయిస్ ఓవరే కాకుండా నేను కూడా కనిపించి మాట్లాడతా అనమాట. అందుకే ఫ్యాన్ కూడా వేసుకోలేదు, ఎందుకంటే సౌండ్ వస్తే ఇంకా డిస్టర్బెన్స్ ఉంటుంది. మౌత్ కూడా కొనలే అనమాట. స్పీ అది ఉంటుంది కదా, అది కూడా తీసుకోలేదు. తీసుకున్న తర్వాత ఇంకా క్లారిటీగా వాయిస్ అయితే వినిపిస్తుంది. ఏమాత్రం నాయిస్ వచ్చినా, నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్ అయిపోయి వీడియో అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దారిలో అయితే ఆగాము. అంటే నోరు అసలు బాగాలేదు, ఏమైనా తింటా అంటే ఫ్రైడ్ రైస్ ఇక్కడ బాగుంటుంది, స్పైసీ స్పైసీగా ఉంటుంది కదా, సో అది తినేసి వెళ్దాం అన్నారు. ఏంటో ఈ ఫీవర్ రావడం కాదు కానీ టేస్ట్ తెలియట్లే, ఏం తెలియట్లే. సాల్ట్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, కారం కూడా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. అట్లా అయిపోతుంది, నోరంతా చేదు చేదుగా అయిపోతుంది. సో ఇక్కడ ఫ్రైడ్ రైస్ తినేసి తర్వాత బీచ్కి వెళ్ళి అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసుకొని కష్ట సుఖాలు మాట్లాడుకొని బీచ్ మొత్తం చూసి అక్కడ రిలాక్సేషన్ కొంచెం చూసుకొని రిటర్న్ అయితే అయిపోవాలన్నమాట. ఫొటోస్ కూడా తీసుకోవాలి, ఫొటోస్ తీసుకొని రిటర్న్ అయితే అయిపోతాము. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ తింటాను. బీచ్కి వెళ్ళినా సరే అక్కడ తడిసేది అది ఏం ఉండదు, మొత్తం అక్కడ బీచ్ చూసి అలలు చూసి ఆనందించడం వరకే. అంటే నాకే ఇష్టం ఉండదు. మ్యారేజ్కి ముందు ఫుల్ వెళ్ళిపోయేదాన్ని ఫ్రెండ్స్తో అక్కడ రేవుపోలవరం బీచ్కి అది వెళ్ళ వెళ్ళేవాళ్ళం. I mean అమ్మ వాళ్ళం కూడా వెళ్ళేవాళ్ళం. బట్ ఇక్కడ ఏంటో తెలియదు నాకు అసలు తడవాలని ఆ ఫీల్ రాదు. ఏదో అలా అప్పుడప్పుడు స్నానాలు అవి అవుతూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు వెళ్తూ ఉంటాము, అప్పుడు స్నానాలు చేస్తాము. నార్మల్ టైం ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ చూస్తూ ఆనందించడమే అనమాట. అలా చూస్తూ కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకోవడం వరకే అలా మాట్లాడుకుంటాం. ఒక half an hour one hour కూర్చొని తర్వాత మళ్ళీ ఏదో ఒకటి తినేసి రిటర్న్ అయిపోతా అనమాట. ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ జరుగుతుంది. స్పైసీ స్పైసీగా ఫ్రైడ్ రైస్ అయితే వచ్చేసింది. ఇంకా తినేసి ఫుల్గా ఎంజాయ్ చేయడమే అనమాట. నా హెల్త్ బాగాలేకపోవడం ఏంటో తెలియదు కానీ మా వారు మాత్రం చాలా హెల్ప్ చేస్తున్నారు నాకు. పిల్లలకి తినిపించేది, ఇంట్లో కూడా అంతే చాలా హెల్ప్ చేస్తారు. తను నాకు హెల్ప్ చేసేదంటే చాలా రేరు. ఇలా హెల్త్ బాగాలేనప్పుడు అది చేస్తూ ఉంటారనమాట. నేను కూడా ఎక్కువ చెప్పను, నాకు నేను అన్ని చేసుకొని వెళ్ళిపోతాను. కానీ మ్యాక్స్ బయటకు వచ్చానంటే మాత్రం మొత్తం ఆయన చూసుకుంటారు, పిల్లల్ని నన్ను కూడా.
కానీ
ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ ఉంది, చాలా టేస్టీ అనిపించింది. మంచి పని చేసా అనిపించింది, ఎందుకంటే నోరు అప్పటి వరకు అసలు బాగాలేదు.
తినింది.
ఒక్క స్పూన్ తిన్నానో లేదో చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఒక్క
టేస్ట్ అయితే చాలా స్పైసీగా ఉంది.
నోటికి.
నేను సెకండ్ టైం అనుకుంటా అక్కడికి వెళ్ళడం. వెళ్ళి తినేసాం అనమాట. ఫుడ్ తినేసి ఇంకా స్టార్ట్ అనమాట. ప్లేట్స్ ఇవ్వడానికని వెళ్ళారు. సో తాను వస్తే ఇంకా బీచ్కి వెళ్ళిపోవడమే. అయోధ్య సెట్ అయితే ఇంకా అలానే ఉంది, కానీ అంత రష్ అయితే లేదనమాట. మేము వెళ్ళి ఎన్ని డేస్ అయిందో తెలియదు కానీ సెట్ అయితే ఇంకా అక్కడే ఉంది. ఆల్మోస్ట్ బీచ్కి అయితే వచ్చేసాము.
వావ్, ఓకే వాల్యూమ్ తగ్గించు. ఓకే వచ్చేసాం. అవును, అక్కడ సెంటర్ లో చూడు. అది కాదు, అక్కడ సెంటర్ లో. బయటకు వచ్చేసాయి అనుకో.
ఏ టైంలో అయినా బీచ్ ఉంటుంది ఐషు.
సాయంత్రం, మార్నింగ్, నైట్ అలాగుంటది బీచ్.
బీచ్కి అయితే వచ్చేసాము. ఒక ప్లేస్ చూసుకొని సరదాగా అలా కూర్చున్నాం. తనేదో ఫోన్ మాట్లాడుతున్నాడు, నాకైతే కొంచెం బాగుంది కదా వ్యూ అని చెప్పి వీడియో అయితే తీసుకుంటున్నా.
అన్నమాట.
యాక్చువల్లీ తనే కలర్ ఎక్కువ ఉంటాడు, బట్ ఆ వీడియోలో నేను కలర్గా కనిపిస్తున్నా. నేను ఫ్రంట్ ఉన్నా కాబట్టి అలా అనిపిస్తుంది, నాకన్నా నువ్వే కలర్ ఎక్కువ. ఏమైనా మాట్లాడొచ్చు కదా, ఉత్తప్పుడు ఊరికే నవ్వించేస్తావు, ఇలాంటప్పుడు నీకు మాటలు రా.
పిల్లలైతే హౌస్ మామూలుగా కట్టట్లేదు, పెద్ద ప్లానే. మా అఖిల్ అయితే రెండు ఆపోజిట్ ఆపోజిట్ లో కట్టాడు అనమాట. అవి హౌస్లో లేవు, యాక్చువల్లీ టెంపుల్స్ లా ఉన్నాయి. ఇది ఒక టెంపుల్ కడుతుంది. ఈవినింగ్ టైంలో మా వారితో ఇలా కూర్చొని ఇట్లా మాట్లాడుకుంటుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా.
ఉమ్.
అది కూడా ఇద్దరం సేమ్ టీ షర్ట్స్ వేసుకున్నాం, సేమ్ పించ్ అనమాట.
బుర్ర తినేస్తుంది తీసుకురమ్మని.
కావాలనేది. ఏ నిజం చెప్పు, నువ్వే వెళ్దామని అడిగావు.
లేదు లేదు, నేను చెప్పలేదు, బీచ్కి వెళ్దామని.
హెల్త్ హెల్త్ బాలే అంటే బాగాలేకపోతే ఎందుకు ఇంట్లో బయట తీసుకెళ్తాను కదా అన్నారు ఈయనే. ఇప్పుడేమో ఇలా రివర్స్ అయిపోద్దా? నిజం చెప్పు బుజ్జి.
పెళ్లి చేసుకోకండి భయ్యా, పెళ్లి చేసుకుంటే ఎలాగే బుర్ర తింటారు.
లేదు, మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంటుంది, హ్యాపీగా మ్యారేజ్ చేసుకోండి ఎవరైనా చేసుకోవాలనుకుంటే, ఓకేనా?
ఇంటికి వెళ్ళాలనిపించింది భయ్యా, బే వేంగాన లేట్ నైట్స్ వెళ్ళాలనిపిస్తుంది.
అంత లేదు, మా వారు ఎప్పుడు డైలీ త్వరగా వచ్చేస్తారు ఇంటికి. నేనంటే చాలా పిచ్చి అనమాట. ఆ ఇలాంటి హస్బెండ్స్ ఉండాలి ప్రతి ఇంట్లో. ఎందుకంటే ఒక అమ్మాయికి డాడీ లేరు, డాడీ లేని ఫీలింగ్ అంతా మా వారు చూపిస్తారనమాట. ఒక డాడీలా కేర్ చేయడం, నన్ను పాంపర్ చేయడం, ఇలాంటి స్వీట్ హస్బెండ్ చాలా రేర్ అన్నమాట. నాకైతే వచ్చేసారు.
నువ్వు చేసుకోవచ్చు కదా, నా ఫోన్ ఫోన్ మెసేజ్ చేసుకుంటున్నాను అలాగే.
ఎవరికి చేసుకో ఎవరికి చేసుకున్నావు చెప్పు? ఎవరికి?
మా మరదలకి, మా మరదలు లేదు.
ఎవరో మరుదులు యాక్ట్ చేయకు. అలాగే అలాగే. తనలో అర్ధ అర్ధ భాగం నేననమాట. సో, అందుకే ఇద్దరం సేమ్ టీ షర్ట్స్ ఏసుకున్నాం. యాక్చువల్లీ నాకు చాలా ఇంట్రెస్ట్ సేమ్ టీ షర్ట్స్ ఏసుకునేది. బట్ అంతగా సెట్ కావు ఒకలాంటివి. ఫైనల్లీ ఒకలాంటి టీ షర్ట్స్ అయితే వేసేసుకున్నాము. నాకు చాలా ఇష్టం తనతో ఇట్లా బయటకి రావడం, ఒకలాంటి డ్రెస్ వేసుకోవడం అనేది. తనకి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు కానీ నాకిష్టం. సో, నా గోల భరించలేక తీసేసుకున్నారనమాట. కానీ తను బయటకి ఎప్పుడొచ్చినా సరే పిల్లలు చూసుకునేసరికి సరిపోద్ది. మనం ఎందుకంటే వీడియోస్ తీయడంలో చాలా బిజీ ఉంటాం కాబట్టి తనే ఎక్కువ పిల్లల్ని కేర్ చేసుకుంటాడనమాట. ఇంట్లో ఎలాగా నేనే పడాలి, <chuckles> నేనే తిట్టాలి, నేనే కొట్టాలి, నేనే ఫుడ్ పెట్టాలి, అంతా నేనే. బయటకొచ్చినప్పుడు మాత్రం తనే తినిపిస్తూ ఉంటాడు, తనే పిల్లల్ని కేర్ చేసుకొని ఉంటాడు. సో, బయటకొచ్చినప్పుడు నేను చాలా ఫ్రీ ఉంటా అనమాట. మైండ్ ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది నేను తనతో బయటకొచ్చినప్పుడు. ఒక్కోసారి వాళ్ళ మీద కోపం నా మీద చూపించి నన్ను కూడా కసరడాలు అవి జరుగుతాయి. బట్ అవన్నీ కామన్ కదా. ఒక్కొక్కసారి బాగా అలుగుతా చాలా గట్టిగా కసిరితే కనుక. లేదు అంటే సైలెంట్ మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటాం అనమాట. కానీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ వల్ల మెయిన్ చాలా గొడవలు అయితే అవుతాయి. సో ఏదైనా సరే అండర్స్టాండింగ్ ఉండాలి. మా ఇద్దరికి చాలా ఎక్కువ ఉంది అండర్స్టాండింగ్.
సో ఎప్పుడు ఇలానే ఉండాలని అనుకుంటున్నా. గైస్ ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, మూవీకి వెళ్ళలేదు. ఆల్రెడీ టైం అయితే అయిపోయింది, నైన్కి షో కదా, టైం అయితే అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి దారిలో ఏమైనా తాగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా బజ్జోడమే అనమాట. గైస్ వీడియో కంటిన్యూ అవుతుంది. లాస్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే బాయ్ చెప్తాను అనమాట, సరేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఫీవర్తో పాటు ఫుల్ కోల్డ్ కూడా ఉంది, కానీ అసలు అలా లేను కదా.
మేము ఎప్పుడు కంచరపాలెం సైడ్ వెళ్ళినా సరే ఇలా ఆరెంజ్ అయితే తాగుతా అనమాట. నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది అక్కడ.
మేం తాగడమేమో కానీ పిల్లలకు కూడా ఇచ్చేస్తున్నాం, వాళ్ళైతే డ్రింక్స్ కోసం కొట్టేసుకుంటారు.
గాయస్ మేమైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్తాము, ఇంటికి వచ్చేసరికి నీరసం వచ్చేస్తుంది కదా. సో మేము కూడా అంతే. కానీ బీచ్లో ఎంజాయ్మెంట్ అంటే ఏం లేదు, పిల్లలైతే ఇల్లు కట్టుకున్నారు, ఆడుకున్నారు, వాటర్లో ఆడుకుని అట్లా అట్లా వచ్చారు. మేమైతే ఒక పది నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడుకున్నాము. హస్బెండ్తో మాట్లాడింది పది నిమిషాలైనా సరే ఆ ఫీల్ వేరే ఉంటుంది, ఆ కిక్ వేరే ఉంటుంది అనమాట. మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలానే మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఆడవాళ్ళు వెంటనే రిలాక్స్ అయిపోతారనమాట. సో నాకు చాలా ఇష్టం మా హస్బెండ్తో ఎక్కువ మాట్లాడడం అనేది, ఎందుకంటే చాలా కేర్ తీసుకుంటారు. ఏదైనా సరే నెమ్మదిగా అడిగి ఏంటి చెప్పు, ఏంటి అని చెప్పు, చెప్పమ్మా ఇదని మాట్లాడతారు. సో క్యూట్ హస్బెండ్ అనమాట, నాకు చాలా ఇష్టం తనంటే. పిచ్చి, అదో రకమైన పిచ్చి. సో ఇంటికైతే వచ్చేసాము. యథావిధిగా సేమ్ ప్లేస్కి వచ్చి వీడియో అయితే చేస్తున్నా. ఇంకా మా డే అయితే ఇలా అయితే ఎండ్ అయింది. గైస్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.